జిల్లాలో ఓటింగ్ టీడీపీ కడు సన్నల్లో జరిగిందని వైసీపీ చేస్తున్న ఆరోపణల వాస్తవం లేదని నర్సరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావో శ్రీకృష్ణ చెప్పారు తన పోలింగ్ రోజున ఎలాంటి హింసను ప్రేరేపించలేదని స్పష్టం చేశారు చేస్తా ఉన్నారు దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి మా కాల్ డేటా తీసి పరిశీలించండి వాళ్ళు కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది మా వైపు నుంచి మా కాల్ డేటా మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం ఏదైతే ఎస్పీ బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఏదో మాకు వారికి సంబంధం ఉన్నది ఇది పూర్తి పూర్తి అవాస్తవం వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు మాట్లాడింది లేదు ఎప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడింది అసలు ఆ మనిషి అనే వాడి ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది అందుకోలేదు అటువంటిది నిరా ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు సాక్షి టీవీ ఛానళ్ళు విపరీతంగా పబ్లిష్ పబ్లిష్ చేయడం అనేది ఇది తప్పు దీని గురించి దయచేసి సిట్వారిని కోరుతా ఉన్నా నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు అలా కాకుండా నేనే సిట్టువారిని లెటర్ రాస్తా ఉన్నా అయ్యా మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి కానీ ఏమైనా పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు ఈ నెల రోజుల నుంచి కాదు గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా ఇప్పుడు కలిసినా ఇప్పుడు ఫోన్లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను ఇంతకంటే ఓపెన్గా ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేరు అంత ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను రెండవది చెప్తా ఉంది ఏమిటంటే ఏదో మాకు ఆ రోజు ఎలక్షన్ రోజు పోలీసుల వైపు నుంచి ఇదిగోండి టీడీపీ చెప్పినట్లు ఆడిందని చెప్పి ఏదో కథనం పల్నాడులో హింసకు పోలీసులే కారణమని అట్టడుగున టీడీపీకి సహకారం అని చెప్పి ఒకరోజు ఇలా వివిధ వివిధ ఆర్టికల్స్ని పబ్లిష్ చేయడం జరిగింది అయ్యా మేము ఎలక్షన్స్కి పదిహేను ఇరవై రోజుల ముందే దానికి సంబంధించి ఆఫీసర్స్ అందరికీ కూడా ఎస్పీ గారు ఐజీ గారు అందరినీ కూడా కలిసి మా వైపు నుంచి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఇదిగోండి మేము ఐడెంటిఫై చేసిన ఈ నూట నలభై నుంచి నూట యాభై సెన్సిటివ్ బూత్స్ ఇది ఓపెన్ లెటర్ ఇదేమో దాచేది కాదు మీరు చెక్ చేసుకోవచ్చు ఇది నేను పబ్లిక్ పబ్లిక్గా మీడియాకు కూడా ఇస్తున్నాను యూ క్రాస్ ఇట్ నూట నలభై నుంచి నూట యాభై బూత్స్ ఉన్నాయి మొత్తం సెన్సిటివ్ బూత్స్ మా పార్లమెంట్లో దీనికి సంబంధించి మీరు కొద్దిగా బందోబస్తు అనేది జాగ్రత్తగా చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది చెప్పినప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాం మేము కాదు అటువైపు పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు ఒక నూట నూట నలభై నూట యాభై ఈ మూడు వందల బూత్స్ని మీరు సరిగ్గా మ్యాన్ చేస్తే చాలు ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు ఎటువంటి వైలెన్స్ జరగదు అని చెప్పి మేము ఇవ్వటం జరిగింది ఆ నూట నలభై నూట యాభై బూత్లకు సంబంధించి ఏ విధంగా బందోబస్తు పెట్టారు ఏదో ఎటువైపు నుంచి చెప్తా ఉంది అంటే మాకు సంబంధించిన మాకు ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా తక్కువ పెట్టారు వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా విపరీతంగా పెట్టారని చెప్పి ఒక మరొక ఆధారం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాను దానికి సంబంధించి కూడా ఏదైతే మేము మా బూత్ ఏజెంట్స్ అడగడం జరిగింది అయ్యా మీరు బూత్లో కూర్చున్నారు ఈ బూత్లో కూర్చున్నప్పుడు మనకి కొద్ది ఇబ్బందికరంగా మనకి అన్ఫేవరబుల్గా ఉన్న బూత్స్ లిస్ట్ ఏదైతే మనము ఇక్కడ ఇక్కడ సెన్సిటివ్ బూత్స్ అని మనం ఐడెంటిఫై చేసాము ఆ బూత్స్లో ఉన్న సెక్యూరిటీని ఒకసారి మీరు లిస్ట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది ఎంతమంది ఉన్నారు ఎంతమంది పోలీసులు ఉన్నారు ఎంతమంది సిఆర్పిఎఫ్లు ఉన్నారని చెప్పి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఇది కూడా పబ్లిక్గా నేను పెడతా ఉన్నా అంటే మా బూ బూత్లో ఏజెంట్స్ కాబట్టి ఇచ్చింది ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ కొద్దిగా అటు డిస్క్రిపెన్సీ ఉండొచ్చు కానీ దాదాపుగా ఇది ఎంత ఏదైతే నిజంగా అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేశారో దాని డేటాని ఇక్కడ మా వాళ్ళు చూసిన డేటాని ఇక్కడ పెడతా ఉన్నాం కాబట్టి దీన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి దీన్ని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా అర్థమవుతుంది ఎందుకంటే దీంట్లో కూడా మేము ఇక్కడ పెద్ద కూరపాటు చూసారంటే దాదాపుగా ఇరవై బూత్లు ఇస్తే దీంట్లో దాదాపు పదిహేడు బూతులు ఒక కానిస్టేబుల్నే మేము సెన్సిటివ్ బూత్స్ అని ఐడెంటిఫై చేసిన దాంట్లో ఇరవై బూతుల్లో పదిహేడు బూతుల్లో ఒక కానిస్టేబుల్ మాత్రమే పెట్టడం జరిగింది ఇలా ప్రతి నియోజకవర్గాన్ని ఇచ్చాం నర్సరాపేట ఇచ్చాము అలాగే సత్యనపల్లి ఇచ్చాము మాచర్లు ఇచ్చాము అన్ని బూతులు కూడా ఇది కూడా ఏదో సీక్రెట్గా ఉంచేది కాదు ఇది కూడా ఓపెనింగ్ మేము పెడతా ఉన్నాం ఇది కూడా దయచేసి మరొకసారి సిట్వారిని కోరుతా ఉన్నాం ఇది కూడా వెరిఫై చేయండి ఇది కూడా మేము ఇచ్చిన లెటర్కి ఏమన్నా అనవసరంగా ఎక్కువ మీరు అనుకున్న విధంగా మాకు ఫేవర్ చేశారు అనుకుంటే కనుక దీన్ని కూడా దయచేసి బయట బయట పెట్టాలని చెప్పి మేము సిట్టువారిని కోరుతూ ఉన్నాం అలాగే మూడోది మూడో ఆరోపణ ఏమిటంటే పోలింగ్ రోజు మాకేదో మేము కన్ను మా మేము మా కనుసలో ఏదో జరిగింది మేమేదో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసామనే ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు దాని గురించి కూడా సిట్టువారిని దయచేసి వెరిఫై చేయమంటా ఉన్నాం నేను ఐఎమ్ రెడీ టు గివ్ మై నా ఫోన్ వైపు నా ఫోన్ డేటా ఇవ్వడానికి నేను రెడీ కాబట్టి నా డివైస్ ఇవ్వడానికి కూడా రెడీ మా వైపు నుంచి ఏ విధమైన ఏ ఆఫీసర్కైనా ఏ స్థాయి ఆఫీసర్కైనా ఫోన్లు చేసి మా వైపు నుంచి మేము ఏమన్నా రిక్వెస్ట్ అడగకూడని రిక్వెస్ట్లు ఏమైనా అడిగితే తప్పకుండా దాన్ని బయట పెట్టాలని చెప్పి సిట్వారిని కోరుతా ఉన్నాం నా వరకే కాదు నా చుట్టుపక్కల ఆ రోజు ట్రావెల్ చేసిన వారి అందరికీ కూడా మీరు దయచేసి కాల్ డేటా రికార్డ్ చేయండి తీసుకోండి తీసుకొని వాటిని వెరిఫై చేసి ఇవన్నీ కూడా బయట పెట్టాలని చెప్పి కోరుతా